Pan world super adventure Varanasi release date వచ్చేసింది. ప్రముఖ పుణ్యక్షేత్రంలో సైలెంట్గా వెలిసిన హోర్డింగ్స్ ఇది కన్ఫర్మ్ చేస్తున్నాయి. యావత్ సినిమా ప్రపంచం ఎంతో ఇంట్రెస్టింగ్గా వెయిట్ చేస్తున్న varanasi movie release date వచ్చేసినట్లేనా? వారణాసి సైలెంట్గా వెలిసిన పోస్టర్లు రిలీజ్ డేట్ని కన్ఫర్మ్ చేస్తున్నాయి. APRIL 7, 2027న రుద్రుడు థియేటర్లలోకి రానున్నాడు. ఈ వీడియోని పూర్తిగా చూడండి. Please like, share and subscribe చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇక హెడ్లైన్స్ చూస్తే, ఉత్తరప్రదేశ్ గంగానది తీరంలో హోర్డింగ్లు, APRIL 7, 2027 ఇన్ థియేటర్స్ అనే రెండు పోస్టర్లు, వారణాసిలో పోస్టర్లు మూవీ టీం పనే అని డౌట్, మహాశివరాత్రి లేదా శ్రీరామనవమి రోజున మరో లుక్. ఇక స్టోరీలోకి వెళితే, ఉత్తరప్రదేశ్ గంగానది తీరంలో భక్తుల సందడి, మంత్రోచ్చారణలు, ఆలయ గంటల ధ్వనులు నిత్యం కలిసిపోయే నగరం వారణాసి. అలాంటి చోట బుధవారం తెల్లవారుజామునే భారీ హోర్డింగ్లు కనిపించాయి. బ్యాక్గ్రౌండ్ పైన మధ్యలో పెద్ద పెద్ద అక్షరాలతో ఒక లైన్ మాత్రమే, 7th APRIL 2027 in theatres అనే రెండు పోస్టర్లు వెలిశాయి. అంతకు మించి అక్కడ ఏ వివరాలు కనిపించలేదు. కానీ ఈ పోస్టర్లు సోషల్ మీడియాలో బజ్ క్రియేట్ చేస్తున్నాయి. థియేటర్లు అనగానే సినిమా అని అర్థమైంది. ఇది ఎవరి పని? ఏ మూవీ కోసం ఈ silent promotion? Pan India project teasing start అయిందా అన్న డౌట్స్ ఒక్కసారిగా హాట్ టాపిక్గా మారాయి. ఈ బ్యానర్లలో బ్యాక్గ్రౌండ్లో వారణాసి టీజర్లో బ్యాక్గ్రౌండ్ను పోలి ఉండడంతో హింట్ అర్థమైంది. ఇది ఖచ్చితంగా ఆ మూవీ పోస్టరే అన్న క్లారిటీతో సోషల్ మీడియా షేక్ అయిపోయింది. ఇటీవలి కాలంలో భారీ సినిమాలు ఎలాంటి ప్రెస్ మీట్లు లేకుండా సీక్రెట్ లొకేషన్స్లో హోర్డింగ్స్, క్రిప్టిక్ పోస్టర్లు, కోడ్ తరహా మెసేజ్లతో టీజింగ్ని మొదలుపెట్టడం ట్రెండింగ్గా మారింది. ముందుగా మిస్టరీ క్రియేట్ చేయడం, ఆ తర్వాత బజ్ పెంచడం, చివరికి బ్రాండ్ని ఎక్స్ప్లోజర్కి తీసుకురావడం, ఇదే కొత్త ఏజ్ ప్రమోషన్ ఫార్ములా. రాజమౌళికి ఇండియాలో ఉన్న ఫేమ్, ఆయన లాస్ట్ 3 సినిమాలు క్రియేట్ చేసిన సెన్సేషన్, ఇంతవరకు పాన్ ఇండియా మూవీ కూడా చేయని మహేష్ ఒకేసారి పాన్ వరల్డ్ మూవీకి షిఫ్ట్ అవ్వడం, ఇప్పటికే అంతర్జాతీయ సినిమాలు చేసిన PriyankaChopra, మలయాళ స్టార్ PrithvirajSukumaran, వీళ్ళంతా కలిసిన కాంబినేషన్ అంటే ఇంకా చెప్పేదేముంటది. పైగా రాజమౌళి ఈ సినిమా మీద పెంచిన ఎక్స్పెక్టేషన్స్ ఫస్ట్ గ్లిమ్స్తోనే పాన్ వరల్డ్ స్థాయిలో హైదరాబాద్లో రిలీజ్ చేయడంతో ఆయన తర్వాత ఏం చేస్తారా అన్న కుతూహలం పెంచుతోంది. అయితే రాజమౌళి అంచనాలకు అందని విధంగా ప్లాన్ చేస్తున్నట్లు ఉంది. వారణాసిలో ఎలాంటి వివరాలు లేకుండా వచ్చిన పోస్టర్లు ఈ మూవీ టీం పనే అని భావిస్తున్నారు. వారణాసి టైటిల్ రివీల్ వీడియో చూశాక సినిమా రేంజ్ ఎలా ఉంటుందో అందరికీ క్లారిటీ వచ్చింది. గ్లోబ్ ట్రోటర్ మూవీకి మైథలాజికల్ టచ్ ఇవ్వడం, హిందువుల పవిత్ర క్షేత్రం వారణాసి పేరుతో సినిమా రావడం, మహేష్ రాముడిగా కనిపించడం ఒక్కటేంటి చాలా హైలైట్లున్నాయి.
రామాయణ ఘట్టం కూడా మూవీలో ఉన్నందున శ్రీరామనవమి సమయానికి సినిమా తీసుకురావాలని మూవీ టీం అంతా ప్లాన్ చేస్తున్నట్టుగా వార్తలొచ్చాయి. ఇప్పుడు అనౌన్స్ చేసిన డేట్ కూడా 2027 రామనవమికి ఒక వారం ముందొచ్చింది కాబట్టి అదే డేట్ అయి ఉంటుందని అనుకుంటున్నారు. టౌన్లో ఈ హోర్డింగ్లు ఎవరు ఏర్పాటు చేశారన్న దానిపైన ఒక ఆసక్తికర సమాచారం బయటకు వచ్చింది. స్థానిక ప్రకటన ఏజెన్సీలను అడిగితే కాన్ఫిడెన్షియల్ క్లయింట్ అని మాత్రమే చెప్తున్నారట. అంటే ఇది యాదృచ్ఛికంగా వేసిన ఫేక్ ఫ్రాంక్ అయితే కాదు, క్లియర్గా ప్లానింగ్తో నడుస్తున్న క్యాంపెయినింగ్ అని అర్థమవుతోంది. ఇండస్ట్రీ వర్గాల అంచనా ప్రకారం ఈ ఏడాది మహాశివరాత్రి లేదా శ్రీరామనవమి రోజున మరో లుక్ విడుదలయ్యే ఛాన్స్ ఉంది. వారణాసి అధికారిక ఎక్స్ హ్యాండిల్లో మాత్రం దీనికి సంబంధించిన ఎలాంటి ప్రకటన లేదు. ఒక వ్యూహం ప్రకారం పేరు లేకుండా క్యాంపెయినింగ్ చేయాలనుకుంటున్నారు కాబట్టి ప్రకటన ఇవ్వడం లేదనుకుంటున్నారు. మొత్తానికి ఈ దఫా ఎలాంటి హింట్లు, ప్రెస్ మీట్లు, అధికారిక ప్రకటనలు లేకుండానే రాజమౌళి సైలెంట్ గా బస్ పెంచేస్తున్నారు. హోర్డింగ్ పైన కనిపిస్తున్న 2027 APRIL 7 బుధవారం ఉగాది పండుగను సెలబ్రేట్ చేసుకోనున్నారు. 14న అంబేద్కర్ జయంతి, 15న శ్రీరామనవమి ఫెస్టివల్ హాలిడేస్ ఉన్నాయి. దీని ప్రకారం 12 రోజుల థియేట్రికల్ రన్ క్యాష్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సినిమా బాగుంటే సమ్మర్ సీజన్లో మరికొన్ని వారాలు తిరుగుండదు. అవన్నీ ఆలోచించే వారణాసి సినిమాకి ఆ డేట్ ఫిక్స్ చేసి ఉంటారనే టాక్ నడుస్తోంది. ఇప్పటికే మేకర్స్ సైడ్ నుంచి దీనిపైన ఎలాంటి కన్ఫర్మేషన్ లేదు. అయితే రాజమౌళి ఏది చేసినా గ్రాండ్గా ఉంటుంది. ఎక్కడ చూసినా అందరూ దాని గురించే మాట్లాడుకునేలా ప్లాన్ చేస్తూ ఉంటారు. వారణాసి టైటిల్ రివీల్ చేయడానికి రామోజీ ఫిలిం సిటీలో అతిపెద్ద ఈవెంట్కి ప్లాన్ చేసిన మాస్టర్ మైండ్ జక్కన్న రిలీజ్ డేట్ను అంత ఈజీగా బయటకు పొక్కనిస్తాడా అనే సందేహాలు కూడా వ్యక్తమవుతున్నాయి. త్వరలోనే దీనిపైన క్లారిటీ ఇస్తారేమో చూడాలి. వారణాసి అనేది ఒక globe trotting action adventure movie. ఇందులో మహేష్ బాబు సరసన PriyankaChopra హీరోయిన్ గా నటిస్తోంది. PrithvirajSukumaran విలన్ పాత్ర పోషిస్తున్నారు. Sri Durga arts showing business banners పైన దాదాపు 1300 కోట్ల భారీ బడ్జెట్తో కేఎల్ నారాయణ, ఎస్ఎస్ కార్తికేయ సంయుక్తంగా ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. విజయేంద్ర ప్రసాద్, ఎస్ఎస్ కాంచీ కథ అందిస్తుండగా MMKeeravani సంగీతం సమకూరుస్తున్నారు.